500 ఏళ్ల నాటి కల నేడు అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన యావత్ అఖండ భారతం హర్షధ్వనులతో ఆనందిస్తున్న వేళ. Pannala Harish Reddy, Malkajgiri urban BJP district president.
నమస్తే, welcome to RTV. ప్రస్తుతం మనం హన్మకొండలోని న్యాయ సముదాయం దగ్గర ఉన్నాం. ఇక్కడ హన్మకొండ warangal కి సంబంధించినటువంటి న్యాయవాదులు అందరూ కూడా ఇక్కడైతే rally నిర్వహించబోతున్నారు. అయోధ్యలో జరగబోతున్నటువంటి మహాఘట్టానికి వీళ్ళు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా సంబరాలు అయితే చేసుకుంటున్నారు. ప్రస్తుతం ఇక్కడ మనం ఇక్కడే ఉన్నాం. ఇక్కడ బాంబులు పేల్చుతూ ప్రతి ఒక్కళ్ళు తలపాగా ఇప్పుడు నేనైతే ఎలా కట్టుకున్నానో అలా కట్టించుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ నుంచి అక్కడ ఏకశిల పార్క్ వరకు అయితే rally తీయబోతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనతో ఇక్కడ rally నిర్వహించేటువంటి కొంతమంది మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో యారాల శ్యామ్ సుందర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన నేతృత్వంలోనే ఇక్కడ భారీ rally అయితే నిర్వహించబోతున్నారు. ఆయన మాటలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అంటే అక్కడ అందరూ పెద్ద ఎత్తున గుళ్ళో వెళ్ళి పూజలు నిర్వహిస్తున్నారు, న్యాయవాదులు మీ పనిలో మీరు బిజీగా ఉన్నా సరే ఇవాళ ఈ పెద్ద rally నిర్వహించబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఈరోజు బాలరాముని pran pratishtha అయోధ్య సందర్భంలో ప్రపంచం మొత్తం ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నది. అదేవిధంగా మేము మొట్టమొదటిసారి మా కోర్టు నుంచి కూడా హనుమకొండ మరియు warangal బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అందరం కలిసి rally గా పోయి మన సాంప్రదాయస్తులు మేము పోతున్నాం. అదేవిధంగా రామాలయంలో అందరికీ పూజ చేయబడుతుంది, తర్వాత తీర్థప్రసాదం అందరికీ ఇవ్వబడుతుందని చెప్పి మేము కోరుతున్నాం.
అంటే ఈ rally లో ఎంతమంది లాయర్లు మీరందరూ?
మేము దాదాపు 500 మెంబర్స్ వరకు లేడీ advocates, జెంట్ advocates మేము పార్టిసిపేట్ చేయబోతున్నాం. అదేవిధంగా జడ్జెస్ కూడా రమ్మని మేము కోరినాం. వాళ్ళు కూడా తప్పకుండా దేవాలయానికి వస్తారు, తీర్థప్రసాద్ వారు కూడా తీసుకుంటారు.
అంటే ఈ కార్యక్రమం మీరు నిర్వహించడానికి, ఇంత పెద్ద ఎత్తున rally నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి? RTV ప్రేక్షకులకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
అయోధ్య అనేది ప్రపంచ స్థాయి ఇష్యూ అయింది ఇప్పుడు. ఎందుకంటే మన బాలరాముని అక్కడ ప్రతిష్ఠిస్తున్నాం కాబట్టి అది ప్రపంచ దేశాలు కూడా దాన్ని వీక్షిస్తున్నాయి. కాబట్టి ఇన్ని రోజుల తర్వాత అయోధ్యలో మన బాలరాముని pran pratishtha చేస్తున్నాం. ఈ సందర్భంలో మేము rally గా తీసి మేము రామాలయం పోతున్నాం.
అంటే ఈ rally తో పాటు ఇంకా ఇతర కార్యక్రమాలు ఏమన్నా నిర్వహిస్తున్నారా?
rally తో పాటు ప్రస్తుతానికి ఈరోజు లేదు. నిన్న గుడిలో మేము శుభ్రత పాటించాం, గుడి శుభ్రంగా చేసినాం. అదేవిధంగా ఈ రోజున భజన కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం కూడా అందరూ దీపాలు ముట్టించి అక్కడ కూడా తీర్థప్రసాదాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు సాయంత్రం కూడా రావచ్చు. ఆ దీపాలు ముట్టించడం అనేది సాయంత్రం జరుగుతుంది ఆ కార్యక్రమం.
అంటే ఇప్పుడు ఇది కులాలకి మతాలకి అతీతంగా ప్రతి దేశంలో ప్రతి ఒక్క ప్రజలకు కానివ్వండి, యూత్కి కానివ్వండి, ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
మా rally అనేది ఏ కులానికి ఏ మతానికి వ్యతిరేకం కాదండి, ప్రతి ఒక్కరు పాల్గొనాల్సిందే. అదేవిధంగా కులాతీతంగా మతాతీతంగా దీంట్లో పాల్గొంటారు. అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమం దిగ్విజయాలు కోరుతున్నాం. మేము కూడా అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మీకు ఎలా అనిపిస్తుంది సార్?
100 కోట్ల మంది హిందువుల మనోవాంఛ నెరవేరే సందర్భంలో 100 కోట్ల మంది ఏకీకృతమై జరుపుకున్నటువంటి పండుగ ఇది.
warangal భారత్
కాబట్టి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఎట్లా అనిపిస్తుంది సార్ ఈ rally నిర్వహించడం?
నేను warangal Bar president.
Okay,
ఈ యొక్క కార్యక్రమం మా యొక్క ఉమ్మడి warangal జిల్లాల న్యాయవాదుల సమక్షం చేయడం చాలా సంతోషంగా ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచంలో చాలామంది కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. ఈ బాలరాముని ప్రతిష్ఠ ఎప్పుడు జరుగుతుందా, ఏ విధంగా జరుగుతుందో చాలా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మేము అందరం కలిసి మహిళా న్యాయవాదులు, ఈ న్యాయవాదులు, మన జడ్జిల సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తున rally ని మేము ఏర్పాటు జరిగింది. ఈ rally తో పాటు అక్కడ రామన్ గుడికి పోయిన తర్వాత అక్కడ కార్యక్రమాలు ఉంటాయి. దాని తర్వాత ప్రసాద వితరణ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని దిగ్విజయం చేస్తున్నా కోరుచున్నాను.
సమాజం కానివ్వండి, ఒక న్యాయ వ్యవస్థ నాలుగు పాదాల మీద నడవాలంటే న్యాయ వ్యవస్థ కీలకం. అలానే రాముడు కూడా నీతిగా ఒకటే మాట ఒకటే బాణం ఒకటే అంటే భార్య అన్నట్టుగా ఒక నీతిగా వెళ్తున్నటువంటి మనకందరికీ దిక్సూచి చేసినటువంటి దేవుడు రాముడు. అలాంటి దేవుడికి వాళ్ళ pran pratishtha జరుగుతుంది. మీరు ఇంత పెద్ద rally తీస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది అసలు?
మేము చాలా సంతోషంగా ఉందండి. ఇంత న్యాయవాదులు కూడా ఇంత పెద్ద ఎత్తున పాల్గొనడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది మా కొన్ని సంవత్సరాల కల తీరిందని అనిపిస్తుందండి మాకు. ఇప్పుడు
చూస్తున్నారు కదా, మొత్తానికైతే ఈ rally లో అటు మహిళా లాయర్లు కానివ్వండి, పురుషులు కానివ్వండి, కులాలకి మతాలకి అతీతంగా లాయర్లు అందరూ ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున rally తీసి ఇక్కడ నుంచి తదనంతరం గుడికి చేరుకుని అక్కడ పెద్ద ఎత్తున పూజలు నిర్వహించబోతున్నారు. ఇక్కడ అన్ని గుళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా పూజలు నిర్వహిస్తున్నప్పటికీ న్యాయవాదులు చేస్తున్నటువంటి ఈ rally ప్రత్యేకంగా నిలిచిందని చెప్పుకోవచ్చు. హన్మకొండలో ఇది ఒక ప్రత్యేక కార్యక్రమంగా చెప్పుకోవచ్చు.